ఒకవైపు ఏమో బీజేపీ సీఎంనైనా పిఎంనైనా కేసు పెట్టొచ్చు, జైల్లో పెట్టొచ్చు అని చెప్పి చెప్పుకొస్తుంది. కానీ విచిత్రంగా ఇంకొక విషయం తెలిసింది నిన్న, సీఎంనైనా పిఎంనైనా లోపలేయచ్చు, జడ్జీలనైనా లోపలేయచ్చు, ఎవరినైనా లోపలేయచ్చు, కానీ ఎలక్షన్ కమిషన్ను మాత్రం మనము లోపలేయలేము. ఇది చాలా ఆశ్చర్యం కల్పిస్తుంది నాకు. అసలు ఎంత ఆశ్చర్యం అంటే నీకు ఒక పిఎంను, సీఎంను, ఒక మినిస్టర్ను, ఒక జడ్జిని వీళ్ళందరినీ లోపలేయగలిగినటువంటి శక్తివంతమైనటువంటి మన చట్టము వాళ్ళకి ఒక ఎలక్షన్ కమిషన్ మీద కేసు వేయలేము లేము అనేటువంటి విషయం ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. కావాలంటే రాహుల్ గాంధీ మాట్లాడతాడు చూడండి.
मैं आपको बताता हूं चुनने का क्या तरीका है। चुनने का तरीका है, प्रधानमंत्री डिसाइड करता है इलेक्शन कमिश्नर कौन बनेगा। 2023 में, भैया शांत हो जाए, 2023 में बीजेपी ने एक नया कानून बनाया। क्या था कि इलेक्शन कमिश्नर पर कोई केस नहीं लगाया जा सकता है।
చూశారు కదా, రాహుల్ గాంధీ చెప్పేది ఏంటంటే అమిత్ షా చాలా సంవత్సరాల నుంచి బీజేపీ మా గవర్నమెంట్ పడిపోదు, మీకు కావాలంటే మేము క్లాసులు చెప్తాం, మీకు మేమే నేర్పిస్తాం, తర్ఫీదిస్తాము, మేము అసలు ఇంకొక 30-40 సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్లో ఉంటుందని ఎన్నోసార్లు చెప్తున్నారు బీజేపీ వాళ్ళు, అమిత్ షాతో సహా. మరి దానికి అర్థమైంది అంటే ఇప్పుడు అర్థమవుతుంది మాకు. ఇప్పుడు ఇట్లా ఈడీలను, సిబిఐలను, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఇలాగే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఓటు చోరీ చేసి గెలుస్తాము అని చెప్పుకుంటున్నారు బీజేపీ అని రాహుల్ గాంధీ చెప్తున్నాడు. ఇక్కడ రాహుల్ గాంధీ ఆరోపణల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఎలక్షన్ కమిషన్ మీద కేసు వేయలేమనేది కొంచెం ఆశ్చర్యం కల్పిస్తుంది. ఎందుకంటే ఒకవైపు బీజేపీ చెప్తున్నది ఏంటంటే పిఎం అయినా తప్పు చేస్తే పిఎం అయినా సీఎం అయినా ఎవరైనా సరే లోపలేస్తాం, జైల్లో వేయాల్సిందే అని ఆ చట్టం తెస్తున్నామని ఒకవైపు చెప్తుంది. ఇంకోవైపు ఏమో ఎలక్షన్ కమిషన్ మీదనే మనం కేసు వేయలేమని చెప్తుంది. అంటే ద్వంద్వనీతి కదా ఇది. ఎలక్షన్ కమిషన్ ఎన్ని తప్పులు చేసినా కూడా ఇక మనం కేసు వేయలేము వాళ్ళ మీద. అంటే ఇది ఎందుకు జరుగుతుంది అంటే, కేసు వేయలేమనేది ఎందుకు జరుగుతుంది అంటే 2023లో బీజేపీ ఒక చట్టంలో మార్పు తీసుకొచ్చింది. ఆ మార్పు ఏంటంటే ఎలక్షన్ కమిషన్లో ఓన్లీ వాళ్ళు అంటే వాళ్ళు నిర్ణయించిన వాళ్ళే ఉంటారు. ఇంతకుముందు చీఫ్ జస్టిస్ రిటైర్డ్ కాదు, చీఫ్ జస్టిస్ కూడా ఒక సభ్యుడిగా ఉండేవాడు ఎలక్షన్ కమిషన్లో. ఇప్పుడు అది లేదు. అంటే ప్రభుత్వం ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళే ఎలక్షన్ కమిషన్గా ఉంటారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే వాళ్ళ మీద మనం కేసు వేయలేము. అంటే ఇంకా అతను ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ప్రవర్తిస్తారో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు రాహుల్ చెప్పేదానికి బలం చేకూర్చినట్లు అవుతుంది. రాహుల్ ఏమంటున్నాడు, ఓటు చోరీ చేస్తున్నారు బీజేపీ అని చెప్తున్నాడు. అంటే ఇది ఎందుకు వస్తుంది ఇదంటే, ఒకవేళ బీజేపీయే కదా ఎలక్షన్ కమిషన్ నిలబెట్టేది. ఎలక్షన్ కమిషన్ తప్పు చేసినా సరే మనం కేసు వేయలేమన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా వాళ్ళకి ఫేవర్గానే ప్రవర్తిస్తుంది కదా. బీజేపీ నిలబెట్టినప్పుడు బీజేపీ వాళ్ళకు ఫేవర్గా కాకపోతే కాంగ్రెస్కు ఫేవర్గా ఉండదు కదా. ఇదైతే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అంటే మన ఒకవైపు ఏమో బీజేపీ అందరి మీద కేసులు వేయచ్చు, పిఎం, సీఎం, జడ్జీలు ఎవరైనా కేసులు వేయచ్చు ఎవరి మీద అయినా అని చెప్తూ ఎలక్షన్ కమిషన్ను జైలు మీద కేసే వేయలేకుండా వేయలేము అనేటువంటి నీతి, వేయలేనటువంటి విషయాన్ని వాళ్ళు ధృవీకరిస్తున్నప్పుడు ఇది ఎంత ఆశ్చర్యం గొలిపే విషయమో ఆలోచించుకోండి. అంటే ఇది ద్వంద్వనీతే కదా, ఇది డబుల్ గేమే కదా బీజేపీది. అదే నేను మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.